Well, why the entire people of this country ఇవాళ ఎందుకు కాశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు ఎందుకు అంటున్నారు? ఇలా మోడీ గారు నాకు ఒకటి నచ్చింది. నచ్చిన మొట్టమొదటి అంశం ఏంటంటే, నేను చిన్నప్పుడు వాజ్పేయి గారిని కూడా ఇష్టపడేది. Even though we are left party, నేను వాజ్పేయి గారి మీటింగ్ పైన మలక్పేటలో పెడితే 78లో ఎప్పుడు పెట్టిండు. సుబ్రహ్మణ్య స్వామి, జార్జ్ ఫెర్నాండెస్, అటల్ బిహారీ వాజ్పేయి ఈ సభలు ఎక్కడైనా పోయేది నడుచుకుంటా. ఎందుకు? ఆయన తన జీవితాన్ని దేశం కోసం పణంగా పెట్టినటువంటి త్యాగమూర్తి అని చెప్పి భావిస్తాను నేను. త్యాగమూర్తులకి ఒక ఫిలాసఫీ లేదు, త్యాగమూర్తులకి ఒక పార్టీ ఉండదు, త్యాగమూర్తులకి ఏ వేదికైనా ఉండొచ్చు. త్యాగమూర్తులు త్యాగమూర్తులే. ఒక పుచ్చలపల్లి సుందరయ్య కావచ్చు, ఒక చండ్ర రాజేశ్వరరావు గారు కావచ్చు, ఒక వాజ్పేయి గారు కావచ్చు. ఇవాళ మోడీ గారిని ఎక్కడ నచ్చింది నాకు మోడీ గారు భారతదేశ కీర్తి పతాక ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించింది నాకు నచ్చింది. President of India Abdul Kalam అమెరికాకు పోయిండు, బూట్లిడిపిచ్చి కోటిడిపిచ్చి చెక్ చేస్తున్నప్పుడు భారత్ నిరసన చెప్పింది, మా దేశంలో ఇవన్నీ నడవయని చెప్పింది. అహంకారంతో ఉన్న అమెరికా. కానీ ఇవాళ అదే అమెరికా నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పైన, నా ప్రధానమంత్రి పైన రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలికే స్థాయికి వచ్చింది. ఆస్తులు ఉంటాయి పోతాయి, డెవలప్మెంట్ ఉంటది పోతుంది, కానీ రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయినాడు నువ్వు ఎట్లుంటావో. ఇవాళ భారత జాతి ఆత్మగౌరవ బావుట అమెరికాలో ఎగిరించిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. That is India today. చాలా మంది ఇక్కడ ఫిలసాఫికల్ గా ఉన్న వాళ్ళు ఉన్నారు. భారత్ ఏంటి అంటే థర్డ్ వరల్డ్ కంట్రీ, మూడవ ప్రపంచ దేశం, పేద దేశం, ప్రపంచ బ్యాంకు దగ్గర బుచ్చమెత్తుకునే దేశం, ప్రపంచ షరతులకు తల ఒగ్గే దేశం, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లాంటి బ్యాంకులు అప్పులు ఇవ్వకపోతే నడవని దేశం. చంద్రశేఖర్ గారి నాయకత్వంలో ఆనాడు ఆయన ప్రధానమంత్రి ఉన్నాడు. బంగారం కుదవపెడితే తప్ప జీతాలు ఇవ్వని పరిస్థితి. ఇవాళ 2014 వరకు 11వ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ 5వ స్థానానికి వచ్చింది. రేపటి ఆయన టార్గెట్ ఈ ప్రపంచంలో భారత ఆర్థిక వ్యవస్థని 3వ స్థానం నిలపాలనేటువంటి కలగంటున్నాడు మోడీ గారు. గది నచ్చింది నాకు.